రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేయడాన్ని హర్షిస్తూ మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులు టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి సంతోష్ గుప్తా మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ ఆర్యవైశ్యులను గుర్తించి ఆర్యవైశ్య బిడ్డను ఢిల్లీ సీఎంగా ప్రకటించినందుకు ముస్తాబాద్ మండల ఆర్యవైశ్య సంఘం సభ్యుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఢిల్లీలో పదహారు మంది ఎమ్మెల్యేలు అవ్వడం ఆర్యవైశ్యులకు గర్వకారణమని, వ్యాపారమే కాకుండా ఆర్యవైశ్యులంతా రాజకీయంగా ఆర్థికంగా బలోపేతం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మట్టా వెంకటేశ్వరరెడ్డి, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాచెట్టి లక్ష్మణ్ గుప్తా, కార్యదర్శి కూర సంతోష్, ఉప్పల చంద్రం, శ్రీనివాస్, సతీష్, బొంతుగుల రాజు, గందె విజయ్ కుమార్, కూర భిక్షపతి, రాజూరి పెంటయ్య, అరవపల్లి సుదర్శన్, రమేష్, మండల పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై మాతా కీ జై మాతా కీ జై జై మాతా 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 వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
బీజేపీ కూడా ప్రైమ్ మినిస్టర్ అందరు దేశ ప్రధాని.
మన దేశ ప్రధాని మోడీ గారు ఆర్యవైశ్యులను గుర్తించి ఈ యొక్క ఆర్యవైశ్య బిడ్డను ఢిల్లీ సీఎంగా చేర్చినందుకు దానికి మన ముస్తాబాద్ మండల ఆర్యవైశ్య సంఘ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్యవైశ్యులందరూ కూడా రాజకీయంగా ఎదుగుదల చే ఉండాలని, అందరూ కూడా రాజకీయంగా ముందుకు రావాలని కోరుచున్నాము. మన ఢిల్లీలో పదహారు మంది ఎమ్మెల్యేలు ఆర్యవైశ్యులు గెలవడం చాలా సంతోషదాయకమైన విషయం. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా భవిష్యత్తులో ఆర్యవైశ్యులందరూ కూడా రాజకీయంగా ఎదగాలని ఈ సందర్భంగా మా ముస్తాబాద్ మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులందరం కూడా తెలియజేస్తున్నాం. ఢిల్లీ సీఎంగా మా ముద్దుబిడ్డ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రేఖా గుప్తా గారికి కూడా కృతజ్ఞత అభివందనలు, ధన్యవాదాలు మోడీ గారికి కూడా తెలియజేస్తున్నాం.
మన దేశ రాజధాని అయిన ఢిల్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారిని ఏకగ్రీవంగా సి సిఎల్పి అక్కడ ఎన్నుకోవడం జరిగింది. దీనికి ప్రధానంగా ఇవాళ ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన సామాజిక వర్గానికి చెందిన రేఖా గుప్తా గారిని ఇవాళ భారతదేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రిగా ఈ ఆర్యవైశ్య సంఘాన్ని తరఫున మహిళ మహిళ గతంలో రోశయ్య గారు ఇక్కడ చేశారు, మహిళ చేస్తుంది దేశ ప్రధాని దేశ రాజధానిలో. దానికి ప్రధానంగా ఇవాళ మోడీ గారు గుర్తించి మనకు ఈ సామాజిక వర్గాన్ని ఆ దేశ రాజధాని వరకు తీసుకొచ్చినందుకు, గుర్తింపు ఇచ్చినందుకు ధన్యవాదాలు నేను మా పా భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తూ, మా మండల ఆర్యవైశ్య సంఘ సభ్యుల తరఫున కూడా ధన్యవాదాలు చెప్తున్నాం మోడీ గారికి. మరి ముఖ్యంగా మా మా మండల సంబంధించిన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా వాళ్ళ వారి యొక్క గుప్తా గారికి స్వాగతం చెప్తూ, మోడీ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నందుకు వీరు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ముఖ్యంగా ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే మతం పేరుతో ఓట్లు అడుగుతున్నారు, కులం పేరుతో ఓట్లు అడుగుతున్నారు. ఇవాళ మతం పేరు మీద ఉన్న మజ్లిస్ పార్టీ పేర్లోనే ఉంటుంది, కానీ మతంతో పార్టీని బీజేపీని విమర్శిస్తారు. ఇవాళ ఈ రేఖా గుప్తా గారితోని నిదర్శనం అంటే అన్ని కులాలను అన్ని వర్గాలను గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఒక బీసీ ప్రధాని ఉన్నారంటే ఒక భారతీయ జనతా పార్టీ ద్వారానే బీసీ ప్రధాని అయ్యినరు. రాష్ట్రపతి ఇవాళ ఎస్సీ అయినరు, ఎస్టీ అయినరు, తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి ఎవరు బ్రాహ్మణ వర్గానికి చెందిన వారు. ఆ తర్వాత ఇంకా చాలామంది కూడా భారతీయ జనతా పార్టీలో ముఖ్యమంత్రులు ఉన్నారు, దళిత ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు, ఎస్టీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈ అన్ని కులాలను కూడా అన్నిటికీ గుర్తించి ఒకవేళ అట్టడుగు వర్గంలో కిందనున్న వాళ్ళను కూడా ఇవాళ ఒక పై ఉన్నత స్థాయి స్థాయి పదవులను ఇస్తుందంటే అది ఓన్లీ భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది. మరి ముఖ్యంగా మోడీ గారితో సాధ్యమవుతుంది. మోడీ గారు కూడా ఇవాళ అందరికీ కూడా అన్ని వర్గాలకు మన ఏ రకంగా గుర్తింపుని ఇస్తున్నారో ఆర్యవైశ్య సంఘానికి కూడా గుర్తింపునిచ్చి ఇంకా కూడా ఇట్లాంటి పదవులు, ఉన్నత పదవులను ఇంకా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాను.